అందరికీ శుభోదయం. రోజుకొక మంచి మాటలు, ఈ రోజు ఒక మంచి మాట. అబద్ధం చెప్పేవాడు లక్ష చెప్తాడు, ఎందుకంటే అబద్ధం చెప్పడానికి లక్ష కథలు సిద్ధంగా ఉంటాయి. నిజం చెప్పేవాడు ఒకటే పదే పదే చెప్తాడు, ఎందుకంటే నిజం అనేది ఒకటే ఉంటుంది. ఇవ్వాల్సిన సమయంలో నువ్వు విలువ ఇవ్వకపోతే తర్వాత నువ్వు ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకోలేరు, ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటే ఉంటుంది కాబట్టి. తల్లిదండ్రులు పిల్లల ముందర ఎలా ప్రవర్తించినా, మీరు ఎలా మాట్లాడినా పిల్లలు అదే నేర్చుకుంటారు. మీరు చిన్నప్పటి నుంచి మీరు ఏం నేర్పుతారో పిల్లలు పెద్ద అయినాక అదే నేర్చుకుంటారు. వాళ్ళకి పుట్టబోయే పిల్లలు కూడా అదే నేర్పుతారు. చాలా జాగ్రత్తగా మం- మంచి మాటలు నేర్పించి, మంచి పనులు చే చేపించేది నేర్పించి మంచిగా ఉండాలి. పిల్లల్ని మంచిగా గౌరవించాలి. పిల్లల దగ్గర తల్లిదండ్రులు కూడా గౌరవంగా మాట్లాడుకుంటే పిల్లలు కూడా అదే తీరులో పెరుగుతారు.